సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం అన్ని రాసుల వారికి లక్కీ నెంబరు, వారి స్వభావం గురించి తెలుసుకుందాం. మీ రాశిని బట్టి మీకు ఏ నెంబరు అదృష్టం తీసుకొస్తుందో తెలుసుకోవటం మంచిది. మీ నెంబర్కు ఈ నెంబర్స్ మీకు మంచి ఫలితాలు తీసుకొస్తాయి. మీ పర్సనాలిటీకి తగ్గట్టుగా మీరు అదృష్టవంతులు అయిపోవచ్చు. రాశిని బట్టి మీకు అదృష్ట సంఖ్య ఏదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళు, వీళ్ళు మార్స్ రూలింగ్ ప్లానెట్ కాబట్టి వీళ్ళు చాలా విభిన్నంగా, ఎనర్జెటిక్గా, ధైర్యంగా, క్యూరియాసిటీగా ఉంటారు. వీళ్ళకి 9 మరియు 1 అదృష్టాన్ని తీసుకొచ్చే సంఖ్య. ఈ రెండు నెంబర్లు మీకు ఇబ్బందులున్న సమయంలో కూడా మీకు శ్రేయస్సును తీసుకొని వస్తాయి. వృషభ రాశి వాళ్ళు, వీళ్ళు రొమాంటిక్గా ఉంటారు. అలాగే ఓర్పు కలిగి ఉంటారు. లాజికల్గా ఆలోచించే గుణం ఉంటుంది. వీళ్ళకి 2, 8 సంఖ్యలు చాలా అనుకూలంగా ఉంటాయి. మిథున రాశి వారు, మిథున రాశి వాళ్ళు మీరు ఎక్కువగా ఆధ్యాత్మిక భావనలు కూడి ఉంటారు. మీకు అదృష్టం తీసుకొచ్చే సంఖ్యలు 3, 7. మీ లక్ష్యాలను చేరుకోవటానికి ఈ నెంబర్స్ని ఫాలో అయితే విజయం సాధిస్తారు. కర్కాటక రాశిలో పుట్టి ఉంటారో వాళ్ళకి సిక్స్త్ సెన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే వీళ్లకు ఇమాజినేటింగ్ పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి అదృష్టం తీసుకొచ్చే నెంబర్లు 4 మరియు 6. సింహరాశి వారు ఎవరైతే పుట్టి ఉంటారో వాళ్ళు నమ్మకానికి, దాన ధర్మాలకి పెట్టింది పేరు. వీళ్ళకి కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు 1, 4, 6. ఈ సంఖ్యలు మీరు ఎదురు చూస్తున్న పాజిటివ్ రిజల్ట్ని తీసుకొని వస్తాయి. కన్యా రాశి వాళ్ళు సహాయం చేసే గుణం ఉంటుంది. వీళ్ళు చాలా అందంగా ఉంటారు. మోడల్స్ అయ్యే అవకాశాలు కన్యారాశి వాళ్ళకి ఎక్కువ. వీళ్ళు జీవితంలో శ్రేయస్సు, మంచి అదృష్టాన్ని తీసుకొచ్చే నెంబర్లు 2, 5, 7. అలాగే తులారాశి వాళ్ళు ఆదర్శవాదులుగా ఉంటారు. వీళ్ళకి సోషల్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళు అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. 1, 2, 7 సంఖ్యలు వీళ్ళకి ఊహించని విధంగా అదృష్టాన్ని తీసుకొని వస్తాయి. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావం, సహజమైన మనస్తత్వం పొంది ఉంటారు. వీళ్ళకి కలిసి వచ్చే నెంబర్లు 2, 7, 9. ధనుస్సు రాశి వారు, వీళ్ళు చాలా ధైర్యవంతులు, ఆశావాదులు. అలాగే కాస్త మతిమరుపు కూడా ఉంటుంది.
వీళ్ల లైఫ్లో అదృష్టం తీసుకొచ్చే సంఖ్యలు 3, 8, 5. ఇవి మీకు లక్కులను సూచిస్తాయి. మకర రాశి వారు తమ లక్షణాలను చేరుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంటారు. వీళ్ళు చాలా నమ్మకస్తులు, నిజాయితీ పరులు. వీళ్లకు విజయాలు తీసుకొచ్చే అదృష్ట సంఖ్యలు 6, 8, 9. కుంభరాశి వాళ్ళు వీళ్ళు చాలా సైలెంట్, అలాగే చాలా తెలివైన వాళ్ళు. ఫ్రెండ్లీ నేచర్ కూడా కలిగి ఉంటారు. వీళ్ళకి కలిసి వచ్చే నెంబర్లు 2, 3, 7. అదృష్ట సంఖ్యలు లాగా పనిచేస్తాయి. రాశి వాళ్ళు వీళ్ళకి ఆలోచన శక్తి ఉంటుంది. వీళ్ళకి కలిసి వచ్చే అనుకూలమైన సంఖ్య 1, 3, 4, 9. ఈ నెంబర్లు మీకు లక్కీగా పనిచేస్తాయని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.